హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి మంచి వీడియోనండి. ఎందుకు మంచి వీడియో అని చెప్పానంటే, ఇప్పుడు మనకి వచ్చేసరికి అన్నీ కూడా party wear three piece sets, అది కూడా మనకి M, L, XL, double XL సైజెస్లో, double XL సైజెస్లో కూడా. అండ్ ఇలా మనకి three piece party wear sets అండి. రేయాన్లో, కాటన్లో కాకుండా కంప్లీట్ జార్జెట్ వర్క్స్ అనమాట. మనకి 1200, 1500 అలా హెవీ హెవీ డిజైనర్ వేరు, మనకి బొటిక్ డిజైనర్స్ అనమాట. అన్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్, హాఫ్ అమౌంట్ అంటే 50% మీకు సేల్ అనమాట. అది కూడా ఆషాఢంలో జస్ట్ ఒక 2 డేస్ మాత్రమే. అందరూ అయితే మీరైతే ఈ ఆఫర్ని అయితే యూస్ చేసుకోండి. డిజైన్స్ అన్నీ కలర్ఫుల్గా ఉంటాయండి. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. నాకైతే చాలా బాగా నచ్చేసినాయి. 50% ఆఫర్ సేల్, 50% తగ్గింపు సేల్, ఆషాఢం సేల్ అనమాట. షాప్ నెంబర్ 45 ఏ బ్లాక్లో ఉంటుంది, అనంతలక్ష్మి రెడీమేడ్స్ అండి. వీడియో చూద్దాం.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నాం. మీ అందరికీ తెలిసిన షాపే, ఆపోజిట్ బెస్ట్ ప్రైస్ ఉంటుందండి, షాప్ నెంబర్ 45. ఇది వచ్చేసి పార్ట్ 3 వీడియో అండి. ఇప్పుడు దాకా మీరు రెగ్యులర్ వేర్ చూశారు, మీడియం సెగ్మెంట్ చూశారు. ఇప్పుడు వచ్చేసి అన్ని కాస్ట్లీ అండి. కాస్ట్లీ మీకు మీ ఆఫర్కి మీ ఊహించిన దానికే వదిలేస్తున్నాను. ఎందుకంటే ఇంత తక్కువ ఆఫర్ ఎవరు ఇవ్వరండి, మీ ఊహకు కూడా అందదు. అంత తక్కువ రేట్లో పెడుతున్నాను షరారాస్ మీకు. ఇదిగో చూడండి, మీకు ఫుల్ షరారా సైజెస్ సింగిల్ పీసెస్ ఉన్నాయండి. ఈ ఆషాఢంలో మీకు భారీ క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నాను మీకు కేవలం 650 రూపాయలండి. ఎనీ వన్ షరారా తీసుకోండి, 650 రూపాయలండి. చాలా చాలా మంచి డ్రెస్సెస్ మీకు. సైజెస్ కూడా మెన్షన్ చేసి చెప్తాను చూడండి. మీకు ఇది వచ్చేసి ఫుల్ హెవీ థ్రెడ్ వర్క్ అండి, స్ట్రైట్ కట్ మీకు ప్లస్ మీకు చూడండి ఇంత హెవీ ప్లాజో అండి. హెవీ ప్లాజో వస్తుంది మీకు. చూసారు కదా, ప్లాజో ఎంత హెవీగా ఉంటుంది మీకు. ఇది ఎం సైజ్, ఎల్ సైజ్ అండి. మళ్ళీ చెప్తున్నాను, సైజెస్ మీరు కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు. మా యూట్యూబర్స్ కూడా ఎలా పడితే అలా రాస్తున్నారండి. నా వాయిస్ వినండి కొంచెం. ఎం సైజ్, ఎల్ సైజ్ అండి. కేవలం ఎం సైజ్, ఎల్ సైజ్ మాత్రమే. ఇది 650 రూపాయలు. ప్రైస్ కూడా బాగా వినండి, 650 రూపాయలు. షిప్పింగ్ అదనంగా ఉంటుందండి. ఎం సైజ్, ఎల్ సైజ్ చూసుకోండి. మీకు నెంబర్ వన్ ఐటమ్ అండి ఇది. ప్యూర్ జార్జెట్ క్లాత్ మీద హెవీ ప్లాజో వస్తుంది. ఎంఎల్ సైజ్ మీకు కాంబినేషన్ కూడా చూసుకోండి. Pure pink and red colour కాంబినేషన్లో మీకు blue colour, green colour combinations బాగుంటాయండి. కేవలం 650 రూపాయలు మాత్రమే. ఇది ఓన్లీ ఎం సైజ్ అండి. మళ్ళీ చెప్తున్నానండి, M size, only M size మాత్రమే ఇది. ఇంత ఫుల్ హెవీ వర్క్ వస్తుందండి. హెవీ వర్క్లో మామూలు హెవీ వర్క్ అది మీకు ప్యూర్ జార్జెట్ మీద ఇంత హెవీ వర్క్ వస్తుంది మీకు. ఇది ప్యాంట్ చూడండి, మీకు ఫుల్ హెవీ ప్యాంట్ అండి. మీకు ఇది చూసారు కదా, ఇంత హెవీ ప్యాంట్ వస్తుంది మీకు. చాలా బాగుంటుంది ప్యాంట్ వచ్చేసి మీకు. ఇదిగో చూడండి, ఇంత హెవీ ప్యాంట్ వస్తుంది. టాప్ అండి. ఇది కూడా ఓన్లీ ఎం సైజ్ వస్తుంది. ఎం సైజ్ వాళ్ళు మాత్రమే తీసుకోండి. Fully heavy georgette, pure georgette అండి. ఇవన్నీ మీకు 1300, 1400 రూపాయలు అమ్మినవి కేవలం 650 రూపాయలు అండి. మళ్ళీ చెప్తున్నాను, కేవలం 650 రూపాయలు మాత్రమేనండి. మిస్ చేసుకోవద్దండి. మంచి ఐటమ్ ఇది మీకు. ఇక చూడండి, మంచి బ్లూ కలర్, కేవలం 650 రూపాయలు మాత్రమే. ఎం ఇది ఒక ఫుల్ డిఫరెంట్ డిజైనర్ పీస్ అండి. చాలా బాగుంటుంది మీకు వచ్చేసి. ఇది 1899 అమ్మిందండి మీకు. చూడండి, ఇక్కడ వచ్చేసి డబల్ లేయర్ స్టైల్ వస్తుంది. ఇక క్రాస్ కటింగ్ వస్తుందండి మీకు. సూపర్ క్రాస్ కటింగ్ వస్తుంది మీకు. ఇక ప్యాంట్ చూపిస్తాను మీకు. ఎక్సలెంట్ గా ఉంటుంది ప్యాంట్ వచ్చేసి మీకు. ఇదిగో చూడండి, ఫుల్లీ షరారా ప్యాంట్ చూసారు కదా, షరారా ప్యాంట్ వస్తుంది మీకు. దీనికి స్పెషల్ గా దేనికి చున్నీ రాలేదండి. దీనికి స్పెషల్ గా చున్నీ కూడా వచ్చింది మీకు. ఇదిగో చూడండి, చున్నీ కూడా చూపిస్తాను. ఇదిగోండి, చున్నీ చూడండి, సూపర్ గా ఉంటుంది చున్నీ వచ్చేసి మీకు. ఇది ఇదిగోండి, ఇట్లా చున్నీ వస్తుంది మీకు. డిఫరెంట్ చున్నీతో వస్తుంది. హ్యాండ్స్ లోపల ఉంటాయండి. కేవలం 650 రూపాయలండి. ఇంత తక్కువ ప్రైస్ లో నిజంగా దొరకదండి. ఇంత డిజైనర్ పీస్ కేవలం 650 రూపాయలు మాత్రమే. ఇది మీకు ఎల్, ఎక్సెల్ సైజ్ అండి. సైజ్ చెప్తున్నాను, ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. 650 రూపాయలు మాత్రమే. ఇప్పుడు దాకా చూసిన మీరు జార్జెట్ సాఫ్ట్ అండి. ఇది ఒరిజినల్ రియాన్ క్లాత్ అండి, ఆరిఫా బ్రాండ్ నుంచి. ఇదిగో చూడండి, మీకు మంచి ఆరిఫా బ్రాండ్ నుంచి మీకు ఇదిగోండి, హెవీ ప్లాజో వస్తుంది. షరారా మీకు ఇది చాలా చాలా బాగుంటుంది మీకు. ఇదిగోండి షరారా, ఫుల్లీ హెవీ షరారా వస్తుంది మీకు. ఇది చాలా తక్కువ ప్రైస్ అండి, 650 రూపాయలు. చాలా తక్కువ ప్రైస్ వస్తుంది, 650 రూపాయలు మాత్రమే మీకు. ప్లస్ దీనికి హాఫ్ అండ్ హాఫ్ చున్నీ వస్తుందండి. నెక్ చున్నీ, పెద్ద చున్నీ వస్తుంది. ఇది కూడా మీకు షిఫాన్ చున్నీతో వస్తుంది మీకు. వైట్ బ్యాక్గ్రౌండ్ స్టిక్తో వస్తుంది. కేవలం 650. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఇవి. 650 రూపాయలు అండి, మిస్ చేసుకోవద్దు. ఇది కూడా మనకి ఎల్, ఎక్సెల్ సైజ్ అండి. ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా వేసుకోవచ్చు. 650 రూపాయలు మాత్రమేనండి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ అండి. సైజ్ వచ్చేసి మీకు డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ లోడ్ ఎవరైనా తీసుకోండి. ఇంత హెవీ వర్క్ మీకు. ఇది వచ్చేసి 1899 అమ్మిందండి. మన యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంది, కావాలంటే చూసుకోండి, ప్రైస్ చెక్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకి క్లియరెన్స్ సేల్లో భాగంగా కేవలం 650 రూపాయలండి. చాలా చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాను మీకు. డబుల్ ఎక్సెల్ సైజ్ కూడా మీకు అదే రేంజ్లో వచ్చేస్తుంది. చూడండి, ఇదిగోండి, ఫుల్లీ హెవీ షరారా. ఇంత హెవీ షరారా మీకు డబుల్ ఎక్సెల్ సైజ్ కేవలం కేవలం 650 రూపాయలండి. ఫుల్లీ డబుల్ ఉంటుంది మీకు. 650 రూపాయలు మాత్రమే. దీంట్లో ఇంకొక డిజైన్ కూడా వచ్చింది మీకు. ఇది కూడా చూపిస్తాను చూడండి మీకు. ఇది కూడా మనకి డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. రెండే సైజెస్ ఉన్నాయి మీకు. డబుల్ ఎక్సెల్ సైజులో మీకు ఫుల్లీ హెవీ షరారా చూసారా కదా? షరారా మీకు కేవలం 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 650 రూపాయలండి. సూపర్ ప్రైస్లో వచ్చింది మీకు. ఇంత హెవీ వర్క్ మీకు ఫుల్లీ పార్టీ వేర్ ఐటమ్ అండి. మంచి పార్టీ వేర్ ఐటమ్. 650 రూపాయలకి డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. చూసారు కదా, మీకు టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది. ఫుల్లీగా ఉంటుంది మీకు. ఎక్సలెంట్ పీస్ అండి. కేవలం 650 రూపాయలు మాత్రమే షరారాస్. ఇది వచ్చేసి ఫుల్ పార్టీ వేర్ ఐటమ్ అండి. ఇది కొత్త లేటెస్ట్ ఐటమ్ మీకు షరారా. దీని ప్యాంట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది మీకు. చూపిస్తాను. ఫుల్లీ క్రష్ ప్యాంట్ అండి. ఇవన్నీ మీకు కేవలం 650 రూపాయలు మాత్రమే. ఇగో చున్నీ ఇలా వస్తుంది మీకు. ఇందులో కూడా మీకు ఎమ్ఓ, ఎల్ సైజ్ రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇందులో వచ్చేసి మీకు ఇంకొక ఎల్లో కూడా ఉంది, అది కూడా చూపించేస్తాను. ఇదిగోండి, సూపర్గా ఉన్నాయి మీకు. ఏదైనా తీసుకోండి. ఇది షార్ట్ టాప్ వచ్చేసింది మీకు. ఇది కూడా మీకు ఎమ్, ఎల్ సైజ్ ఉంది. చిన్న డిఫెక్ట్ ఉంది మీకు, కానీ క్లాత్ దొరకదండి. ఇంత హెవీ క్రషింగ్ ప్యాంట్తో వస్తుంది.
650 రూపాయలు. ఈ రెండు మీకు ఎం సైజ్, ఎల్ సైజ్ మాత్రమేనండి. చూసుకోండి, ఏది నచ్చితే తీసుకోండి. ఇవి వచ్చేసి మీకు ఎం సైజ్, ఎల్ సైజులో ఇంత హెవీ వర్క్ అండి. చూడండి మీకు ఇది కూడా మంచి హెవీ షరారా, మంచి పింక్ అండి. దీనికి స్పెషల్ గా కింద డిజైన్ చూడండి, చాలా హెవీగా కుట్టాడు మీకు. అది స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంటుంది మీకు. ఫుల్ హెవీ షరారా, ఇది కూడా మీకు సూపర్ గా ఉంటుందండి. షరారా వచ్చేసి మీకు ఇంత తక్కువ ప్రైస్ లో షరారాస్ అస్సలు దొరకవండి మీకు. ఇవ్వండి, కేవలం 650 రూపాయలు. ఫుల్లీ లైనింగ్ తో వస్తుంది. ఇంత హెవీ గరారా వస్తుంది చూడండి మీకు. ఇది ఇదిగో ఎల్ సైజ్ అండి. ఇది ఇంత మంచి పింక్ సైజ్ మీకు ఎల్ సైజులో అవైలబుల్గా ఉంది మీకు కేవలం 650 రూపాయలు. మళ్ళీ చెప్తానండి, ఇది క్లియరెన్స్ సేల్ మీకు. నో ఎక్స్చేంజ్, నో రిటర్న్ అండి. ప్లస్ మీకు ఎక్కడైనా చూసుకోండి, మీకు చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. షరారాలోనే ఒక XXL సైజులో ఇంకొక పీస్ అండి మీకు. ఇది అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోమాకండి, ఎందుకంటే కాస్ట్లీ కాస్ట్లీ ఈ వీడియో అంతా మీకు అన్ని కాస్ట్లీ అమ్మేది చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. కేవలం మన యూజర్స్ కోసమే 650 రూపాయలు మాత్రమేనండి. దొరకదు మీకు. ఇవ్వండి, ప్యాంట్ వచ్చేసి ఫుల్ హెవీ షరారా ప్యాంట్. మీకు అన్నీ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఏదున్నా సైజ్ మెన్షన్ చేస్తున్నాను. పీస్ తీసుకుంటే మాత్రం రిటర్న్ తీసుకోమండి, ఎందుకంటే ఇవి క్లియరెన్స్ సేల్లో భాగంగా పెట్టేస్తున్నాం మీకు. ఇది కేవలం 650 రూపాయలు మాత్రమే. దీనికి చాలా బాగుంటుంది. స్పెషల్గా చున్నీ కూడా వచ్చిందండి దీనికి. మంచి ప్రైస్లో అవైలబుల్గా ఉంది. కేవలం 650 రూపాయలు మాత్రమే. XXL size అండి. మళ్ళీ చెప్తున్నాను, XXL size. ఇది వచ్చేసి షరారాలోనే ఫుల్లీ కాస్ట్లీ ఐటమ్ అండి. చాలా బాగుంటుంది. ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్సెల్ ఉంది. మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఫ్రెష్ స్టాక్ అండి ఇది. ఇది కూడా మనకు ఆఫర్లో వచ్చేసింది చాలా చాలా తక్కువ ప్రైస్లో, 600. ఇది వచ్చేసి మనకి షరారాలోనే ఫుల్ పార్టీ వేర్ ఐటమ్ అండి. చాలా చాలా బాగుంటుంది. ఫ్రెష్ స్టాక్ ఇది. ఇది మిక్స్ లో వచ్చింది కాదండి. ప్లస్ క్లియరెన్స్ లో కాదు, ఫుల్ ఫ్రెష్ స్టాక్ అండి ఇది మీకు. ఇది M size, L size, XL మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. చాలా మంచి ఐటమ్ ఇది. చాలా తక్కువ ప్రైస్ లో ఇచ్చేస్తున్నాను మీకు ఇది. ఇదిగోండి షరారా, ఎంత హెవీ షరారా వస్తుంది. చాలా బాగుందండి. చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి మీకు. దీనికి స్పెషల్ గా చున్నీ కూడా వచ్చింది. ఇంకో చున్నీ, నెక్కు వచ్చే చున్నీ అండి. ఎమ్, ఎల్, ఎక్సెల్. చాలా చాలా బాగుంది. ప్రైజెస్ మీకు ఇది కేవలం 650 రూపాయలండి. చాలా చాలా తక్కువ ప్రైస్, 650 రూపాయలు. మళ్ళీ చెప్తున్నామండి, చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి మీకు. ఏదో ఒక్కదానికి వస్తుంది మీకు ఇది. నో ఎక్స్చేంజ్, నో రిటర్న్ అండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. కేవలం కేవలం 650 రూపాయలు మాత్రమే. జాగ్రత్తగా చూసుకోండి, తీసుకోండి, మంచిగా వాడుకోండి.